అండి, ఈరోజు చాలా సింపుల్గా టేస్టీగా టమాటా పప్పు చేసుకుందాము. అన్నంలోకి చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ ద్వారా తెలపండి. ముందుగా వన్ అవర్ నానబెట్టుకున్న ఒక టీ గ్లాస్ కందిపప్పును బాగా కడిగి కుక్కర్లో వేసుకోవాలి. ఇప్పుడు నాలుగు టమాటాలు సన్నగా కట్ చేసుకొని వేసుకొని, ఐదారు ఎల్లిపాయలు, అర స్పూన్ జీలకర్ర, దంచి పెట్టుకున్న ధనియాలు ఒక స్పూను, రెండు పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకొని, ఒక స్పూన్ ఉప్పు, అర స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం కూడా వేసుకొని, ఒక గ్లాస్ వాటర్ కూడా పోసుకొని, ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని, కుక్కర్ మూత పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని హైలో ఒక విజిలు, సిమ్లో మంట పెట్టుకొని నాలుగు విజిలు వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకొని ఆవిరంతా పోయాక పప్పుని మెత్తగా ఎనుపుకోవాలి. పప్పు నైంటీ పర్సెంట్ ఉడికిపోతుంది. ఇప్పుడు ఒక నిమిషం బాగా కలుపుకొని స్టవ్ ఆన్ చేసుకొని రెండు నిమిషాలు ఉడికించుకోవాలి పప్పు. ఇలా ఉడుకుతున్నప్పుడే చింతపండు రసం కూడా పోసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఒక నిమిషం బాగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వేరే ప్యాన్ పెట్టుకోవాలి తాలింపు కోసము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ కాగిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, ధనియాలు, పచ్చనిపప్పు అన్నీ కలిపి ఒక స్పూన్ వేసుకొని, రెండు ఎండుమిరపకాయలు కూడా తుంచుకొని వేసుకొని, ఐదారు చిన్నుల్లిపాయలు కూడా వేసుకొని, ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని తాలింపును దోరగా వేగనివ్వాలి. ఇలా తాలింపుకు రెండు నిమిషాలకు తాలింపు వేగిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు కూడా రెండు వేసుకొని ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చే వరకు తాలింపులో వేగనివ్వాలి. ఇలా ఒక రెండు నిమిషాలకు ఉల్లిపాయలు కొంచెం కలర్ చేంజ్ అయ్యాక కొంచెం ఇంగు కూడా వేసుకొని ఒక నిమిషం బాగా కలుపుకొని ముందుగా ఉడికించుకున్న టమాటా పప్పులు ఈ తాలింపు అంతా వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని పప్పును బాగా కలుపుకోవాలి. ఇలా ఒక నిమిషం బాగా కలుపుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా టమాటా పప్పు రెడీ. ఇది అన్నంలోకి చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.